నంద్యాల పట్టణంలోని ఫుట్పాత్లను ఆక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని కమిషనర్ బండి శేషన్న హెచ్చరించారు. నంద్యాల పట్టణంలోని ఫుట్పాత్లను ఆక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని నంద్యాల మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న హెచ్చరించారు. పట్టణంలోని గాంధీ చౌక్ వివేకానంద సెంటర్లో ఉన్న ఆక్రమణలను తొలగించారు.
దుకాణం ఉంటుంది, ఆయన దుకాణంలో కాకుండా బయటకు వచ్చి ఏర్పడతాడు. అది టార్గెట్. ఫర్ ఎగ్జాంపుల్ మన వివేకానంద కాలనీ
వ్యాపార దుకాణాల యజమానులు ఫుట్పాత్లను ఆక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలు నడవటానికి ఏర్పాటు చేసిన ఫుట్పాత్లను ఆక్రమించటం సరైన పద్ధతి కాదని వివరించారు. కార్యక్రమంలో డిఈ నాగభూషణ్ రెడ్డి, అధికారులు, ట్రాఫిక్ సిఐ చాంద్ పాషా పలువురు పాల్గొన్నారు.
దుకాణదారులు, కమర్షియల్ ఏరియాస్లో ఉన్నటువంటి దుకాణదారులందరికీ కూడా మా యొక్క రిక్వెస్ట్, గమనిక, హెచ్చరిక. మేము పట్టణంలో ఫుట్పాత్లు కన్స్ట్రక్షన్ చేశాం. ఫుట్పాత్లు ఎవరి కోసం చేసింటాము? ప్రజానీకము వచ్చిపోయే వాళ్లకు ట్రాఫిక్లో ఇబ్బందులు ఏమి రాకుండా ఫుట్పాత్ ఏదైతే ఉంటుందో దాని మీద వాక్ చేసి చక్కగా వాళ్ళు మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోవడానికి సౌకర్యవంతంగా ప్రభుత్వం ఫుట్పాత్ చేసిన ఏర్పాటు అది స్టార్ట్ అయింది. దీన్ని గమనించి ప్రతి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలనేదే మా యొక్క లక్ష్యం. కాబట్టి అందరూ కూడా సహకరిస్తారనుకుంటున్నాం. సహకరిస్తే వెరీ గుడ్, సహకరించకుండా మా స్టైల్ ఇదంటే మేము కూడా మున్సిపాలిటీ వాళ్ళం, సిఐ గారు ట్రాఫిక్ సిఐ గారు వచ్చేసి రూల్స్ ప్రకారం ఏం చేయాలో అవి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
స్వచ్ఛందంగా మీ షాప్ దగ్గర ఫుట్పాత్ ఉన్న మీ వస్తువులు మీరు తీసుకొని షాప్లో లోపల పెట్టుకొని వచ్చే పోయే వాహనాలకు వినియోగదారులకు ఇబ్బంది లేకుండా మీరు కృషి చేస్తారని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మనకు మనమే మన దగ్గర నుంచే స్టార్ట్ చేస్తే మనము మన నంద్యాల జిల్లాకు మంచి రోడ్లు కనిపిస్తాయి, చిన్న రోడ్లు పెద్ద రోడ్లు కనిపిస్తాయి. దయచేసి స్వార్థం మానుకోండి, ప్రజల కోసము మన నంద్యాల పట్టణం కోసం కృషి చేయండి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.